అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మనకి రేపు ఎనిమిదో తారీఖున Maha Shivaratri పర్వదినం కదా. శైవక్షేత్రాలన్నీ కూడా చాలా భక్తజనులతో నిండిపోతాయి. చాలా విశేషంగా జరుగుతుంది ఆ ఉత్సవం. ఈ సందర్భంగా మనం భక్తికి శివునికి సంబంధించిన రెండు మూడు విషయాలు చెప్పుకుందాం. మనకి పొద్దున్న లేస్తూనే ఎన్నో పనులండి. అసలు పని లేని మనిషి అంటూ ఉండడం నా అభిప్రాయం. ఎవరికైనా సరే పూర్వం అలా ఉండేవారేమో ఎవరైనా. ఇప్పుడు చిన్న పెద్ద ముసలి ముతక అందరూ ఏదో పని చేస్తూనే ఉన్నారు, చేయకపోవడం లేదు. ఎందుకంటే ప్రజల జీవన ప్రమాణం పెరిగింది, ఎవరి వయసుకు తగ్గట్టు వాళ్ళు పని చేస్తూనే ఉన్నారు. ప్రేమలు, పెళ్ళిళ్ళు, సంసారం, పిల్లలు, చదువులు, వేడుకలు, సరదాలు, సినిమాలు, వినోదాలు, ఇన్ని రకాల మధ్య మనం బిజీ షెడ్యూల్లో ఉంటాం రోజు. అయితే ఇలాంటప్పుడు ఏంటంటే, నా వరకు నేను చెప్తున్నాను, నాకంత బిజీ షెడ్యూల్స్ ఏమీ లేవు. కానీ కొంచెం వయసు మీద పడి బుర్రలో ఆలోచనలు ఎక్కువయ్యి దానివల్ల ఏంటంటే పూజ విషయం మాత్రం కొంచెం పక్కన పెడుతూ ఉంటాను. అంటే నాకు వచ్చినవన్నీ నోటితో చదువుకుంటూనే ఉంటాను, ప్రత్యేకించి మాత్రం ఎక్కువగా ఇప్పుడు దృష్టి పెట్టలేకపోతున్నాను. విశేషమైన పర్వదినాలు, పండుగల రోజుల్లో ప్రసాదాలు చేసుకోవడం, పూజలు చేసుకుంటాం. కానీ నిత్య పూజ గురించి నేను చెప్తున్నాను. ఈ బాధ్యతలు, పిల్లలు, ఉద్యోగాలు, నిద్ర లేకపోవడాలు, సరిగా తినకపోవడాలు, వీటన్నిటి మధ్య కొంచెం మినహాయింపు ఇస్తున్నాననే చెప్పాలి. అయితే మనకి ఇన్ని పనులు ఉన్నాయి, రకరకాల పనులు. భగవంతుడి పని ఏమిటండి? మనందరినీ కనిపెట్టుకోవడమే కదా ఆయన పని. అలాంటప్పుడు మనం చూడండి, మనం నిజంగా భగవంతుడిని నమ్మితే మనం ప్రశ్నిస్తాం భగవంతుణ్ణి. చాలా సందర్భాల్లో అవుతూ ఉంటుంది, నేనేం పాపం చేశాను, నేనేం తప్పు చేశాను, నాకు ఇలాంటి శిక్ష వేసావు, నాకు ఇలాంటి జీవితం ఇచ్చావు అని ప్రశ్నిస్తూ ఉంటాం. ఇది ఎవ్వరూ మినహాయింపు అయితే కారు ఇందులో, ఎందుకంటే వాళ్ళకి తగ్గ బాధలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి. అలా భగవంతుడిని ప్రశ్నించే ధైర్యం మనకి ఎప్పుడు వస్తుంది? ఆయనే మనకు అన్నీ అనుకున్నప్పుడు. అయితే దూర్జటి మహాకవి కాళహస్తీశ్వర శతకంలో మనందరి తరపున ఆయన ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. ఇది కవి భావన అనుకోండి, అందరికీ వర్తిస్తుంది, సమాజాన్ని ఉద్దేశించి చెప్పాడనమాట. ఇప్పుడు ఆ పద్యం చూద్దాం. భవకేళి మదిరా మదంబున మహాపాపాత్ముడై వీడు నన్ను వివేకింపడటంచు నేను నరకార్నో రాసి పాలైన పట్టవు బాలుండొక చోట నాటతమితోడన్ను తంగూలిన తండ్రి విచారింపకయుండునా కటకటా శ్రీకాళహస్తీశ్వర. ఇప్పుడు దీని అర్థం చూద్దాం. ఓ ఈశ్వరా, నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? ఈ సంసారం అనే ఆటలో, జనన మరణాలనే ఆటలో, ఆ చక్రంలో ఇమిడిపోయి నేను మహాపాపమే చేస్తున్నాను అనుకో. ఈ సంసారంలోనూ, పిల్లల్లోనూ, బాధ్యతల్లోనూ, బంధాల్లోనూ మునిగిపోయి నేను మహాపాపాత్ముడై నరకంలో పడిపోతున్నా సరే నువ్వు పట్టించుకోవు, నీకది తగునా అని ప్రశ్నిస్తున్నాడు అనమాట కవి. నేను సరే బుద్ధి లేని వాణ్ణి, పాపాత్ముడే ఈ బంధాల్లో పడ్డాను, నువ్వేం చేస్తున్నావు నన్ను పట్టించుకోకుండా?
అని ప్రశ్నిస్తూ ఈ ఉదాహరణ చెప్తున్నాడు కవి. చూడండి. బాలుండొకచోట ఆట తమి తోడన్ నూతంగూలిన తండ్రి విచారింపకయుండునా కటకట శ్రీకాళహస్తీశ్వర. ఒక పిల్లవాడు ఆడుకోవడానికి బయటికి వెళ్తూ ఉంటాడు. అటు వెళ్తే ప్రమాదం అని చెప్పి తండ్రి వారిస్తాడు, వద్దంటాడు. వినిపించుకోకుండా ఈ పిల్లడు వెళ్ళిపోతాడు. వాడు ఆడుకుంటూ ఆడుకుంటూ సపోజ్ ఇందులో కవి చెప్పిన ఉదాహరణ ఏదో బోరుబావులు ఉందనుకోండి, ఆ బోరుబావిలో పడిపోయాడు అనుకోండి. నేను చెప్పినా సరే వినకుండా వీడు వెళ్ళాడు, పడిపోయాడు, పోతే పోనీ అని తండ్రి ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. అలాగా నేను ఒక పిల్లల్లాగా చెప్పిన మాట వినకుండా సంసారంలో పడి కొట్టుకుంటున్నానే అనుకో, నీ మానాన్ని నువ్వు అలా ఉండొచ్చా పట్టించుకోకుండా? నువ్వు తండ్రిలాంటి వాడివి కదా, తండ్రి బిడ్డల సంబంధం కదా, నువ్వు నన్ను పట్టించుకొని నన్ను ఈ సంసారంలోంచి బయటపడే ఈశ్వర అని ఇక్కడ కవి భావన అనమాట. తర్వాత ఇంకోటి చూద్దాం. అలాగే మనం కష్టాల్లో ఉన్నప్పుడు అవి పోవాలని, ఇబ్బందులు ఎదురవ్వకూడదని, బాధలు తొలగిపోవాలని, కోరిన కోరికలు తీరాలని, ఇవన్నీ అనుకున్న పనులు నెరవేరాలని, వీటన్నిటి కోసం మనం ఏవేవో మొక్కుకుంటూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాం. అయితే ఇవన్నీ అందరికీ తీరుతాయా తీరవా అన్నది ప్రశ్నార్థకమే. ఇదేంటంటే మనం మన కర్మ బట్టే ఫలితం ఉంటుంది అన్నది మనం గ్రహించగలిస్తే చాలు. కానీ మనం పూజలు మన కోరిక తీరినా తీరకపోయినా మనం మొక్కుబడి మాత్రం ఖచ్చితంగా చెల్లించుకుంటాం, పూజలు చేయడం మానం. ఇవన్నీ కూడా నాకు నిత్యకృత్యాలు అనుకుని చేస్తూ ఉంటాం. అలాగే చెయ్యాలి కూడా, ఫలితాలతో నిమిత్తం లేకుండా. ఆ విషయాన్ని ఈ పద్యంలో ఈ కవి ఎలా చెప్తున్నాడో ఇప్పుడు చూద్దాం. ధూర్జటి మహాకవి రాసిన కాళహస్తీశ్వర శతకంలోనిదే ఈ పద్యం కూడా. నిన్ను సేవింపగా ఆపదల్ పొడమని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసారమోహంబు పైకొనని జ్ఞానము గల్గని గ్రహగతుల్ కుందింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వరా. అంత మరీ పద్యం చదివినట్టు ఉండకూడదని ఏదో ట్రై చేశాను. తప్పులు ఏమైనా ఉంటే పెద్ద మనసు చేసుకోండి, మరీ రాగయుక్తంగా పాడలేకపోయినా సరే. ఇప్పుడు దీని అర్థం చూద్దాం. ఓ ఈశ్వరా, నిత్యం నేను నీ పూజ చేస్తూ ఉంటాను. దానిలో నాకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవని, పూజలో కాదు నా జీవితంలో నాకు ఎలాంటి ఇబ్బందులున్నా సమస్యలున్నా నేను నీ పూజ మానను. మళ్ళీ నువ్వు నేను కష్టాల్లో ఉన్నాను కాబట్టి పూజ చేస్తున్నాను అనుకుంటావేమో, కాదు. నాకు నిత్యం ప్రతిరోజు పండగ అయినా జీవితంలో రోజు ఏదో ఒక ఉత్సవం జరిగినా సరే నీ పూజ మానను. నాకు పండగలైనా సంబంధం లేదు, కష్టాలైనా సంబంధం లేదు, నీ పూజ అయితే నేను మానను. అలాగే నేను ఎందుకు పనికిరాని వాడినని లోకం నిందించినా నాకు సంబంధం లేదు. నేనేదో గొప్పగా సాధించాను మహాత్ముడని లోకం పొగిడినా నాకు సంబంధం లేదు. ఈ సంసారంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నా, బా బాధ్యతలు బంధాలు తప్పించుకోలేకపోతున్నా, బంధనాల్లో చిక్కుకున్నా సరే నీ పూజ మానను. అలాగే ఈ సంసారం అన్నది ఏమిటి, ఒక మిథ్య క్షణభంగురం అని తెలిసి తెలుసుకున్నా అంత జ్ఞానం కలిగినా కూడా నీ పూజ మానను.
అలాగే గ్రహదోషాలు, గ్రహదోషాలు నన్ను పట్టి పీడిస్తున్నా నీ పూజ మానను. గ్రహదోషాల వల్ల నేను ఎన్నెన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే నిన్ను పూజిస్తూనే ఉంటాను. అలా కాకుండా నా జాతకం బ్రహ్మాండంగా ఉండి నాకు అద్భుతమైన యోగం పట్టినా సరే నీ పూజ మానను. ఈ కష్టసుఖాలు, సుఖదుఖాలు, లాభనష్టాలు, కలిమిలేములు, ఒడిదుడుకులు ఇవన్నీ కూడా నీ అనుగ్రహం వల్లే నాకు దక్కాయని నేను అనుకుంటున్నాను. అంతేకాదు ఇవన్నీ కూడా నాకు గొప్ప అలంకారాలుగా కూడా నేను భావిస్తున్నాను అని ఈ పద్యంలో కవి ఈశ్వరుడితో చెప్తున్నాడు అనమాట. నిన్ను పూజించడం ఒక్కటే నాకు పరమావధి, ఫలితం ఎలా ఉన్నా సరే అన్నది దీని అంతరార్థం. దీన్ని మనం అందరం ఖచ్చితంగా ఇది తెలుసుకోవాలండి, పాటించాలి. మహాజ్ఞానుల గురించి నేను చెప్పట్లేదు, ఏదో నాలాంటి అజ్ఞానుల గురించి మాత్రమే చెప్తున్నాను. ఫలితం కోసం ఆశించకుండా ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరిస్తూనే ఉంటాను. ఏ ఫలితమైనా నా కర్మానుగుణంగానే వస్తుంది అని తెలుసుకుంటే అంతకంటే గొప్ప జ్ఞానం లేదండి. అలా తెలుసుకున్న రోజు ఖచ్చితంగా ఈ మూఢ విశ్వాసాల నుంచి మనం బయటపడచ్చండి. అంటే భక్తి మూఢ విశ్వాసం కాదు, భగవంతుడు ఒక్కడే అని తెలుసుకోవడం, మనం మనకి ఏం కావాల్సినా సరే మనకి కర్మానుభవంగానే వస్తుంది అని తెలుసుకుంటే అదే పెద్ద జ్ఞానం. దానివల్లే ఎన్నో మంచి ఫలితాలు మన జ్ఞానంతో ఉండొచ్చు జీవితాంతం. ఇదే నేను చెప్పదలుచుకున్న విషయం ఈ shivratri సందర్భంగా. ఏమైనా తప్పులుంటే తప్పకుండా మన్నిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ శివానుగ్రహం కలగాలని కోరుకుంటూ మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.